హాయ్, హలో, నమస్తే, welcome back to Gagan info channel. నేను మీ గగన్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ మీద ఆన్లో ఉంచుకోండి. సో ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడడం కోసం ఇక్కడ రావడం జరిగింది. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఒక కాయిన్ ఉంది. ఈ కాయిన్ అనేది శ్రీరాములు అలాగే సీత, ఆంజనేయుడు, లక్ష్మణుడు ఒక సైడు ఉన్నారు. ఇంకొక side East India Company U K one అన ఎయిటీన్ ఎయిటీ అని ఉంది. ఈ కాయిన్కు పది కోట్లు ఇస్తామని కొందరు వ్యక్తులు రావడం జరిగింది. సో అసలు ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు అని అడిగితే, ఈ కాయిన్ అనేది కొన్ని టెస్టులు పాస్ కావాలని ఉన్నది. అవి ఏంటి అంటే, దీన్ని ఫస్ట్ దీని మీద కొంచెం పెట్రోల్ పోసి దీన్ని మంటతో మండించి, తర్వాత పసుపుతో కడిగి దీన్ని మళ్ళీ నీట్గా తుడిచి, దీనికి అయస్కాంతం అలాంటివి ఇలాంటివి ఏం లేవని ఒక ప్రూవ్ చేసి, దాని తర్వాత నీడిల్ టెస్ట్ అని, అంటే ఒక సూదిని మనం బట్టలు కుట్టుకునే సూది ఉంటుంది కదా, సో దాన్ని దీని మీద ఇలా పెట్టితే ఇది ఆపోజిట్ డైరెక్షన్లో నీడిల్ అనేది ఇలా గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ ఉజాల, అంటే మనం బట్టలు పిండుకునే లిక్విడ్, ఇదివరకు ఉజాలా లిక్విడ్ అని వచ్చేది కదా, సో దాన్ని ఒక వాటర్లో ఉజాలా వేసి దాన్ని కలిపేసి ఈ కాయిన్ అందులో పెడితే ఆ బ్లూ కలర్ అనేది పోయి వాటర్ అనేది మళ్ళీ సేమ్ తెల్లగా నీట్గా కనబడతాయి. సో అలా పాస్ అయితే దీనికి పది కోట్లు ఇస్తామని చాలామంది తిరుగుతూ ఉన్నారు. అసలు దీని ప్రాసెస్ ఏంది, ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. సో మనకు ఈ కాయిన్కు సంబంధించి, అంటే ఈ కాయిన్ ఇప్పుడు మీరు పక్కన ఇంతకుముందు చూసిన వీడియోలు పంపి, ఇలాంటి కాయిన్లు మా దగ్గర ఉన్నాయి, దీన్ని అమ్మితే మీకు పది కోట్లు ఇరవై కోట్లు వస్తాయి, కానీ ఇది మేము మీకు ఐదు లక్షలకు పది లక్షలకు అమ్ముతాం, మీరు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు అని ఇలాంటి వీడియోలు మీకు పంపిస్తారు. పంపించి మీరు ఈ వీడియోని కనుక నమ్మి, మీకు పంపించిన వీడియోని కనుక నమ్మి మీరు అక్కడికి డబ్బులు తీసుకొని వెళ్తే మిమ్మల్ని కొట్టి డబ్బులు తీసుకోవడమా, లేదంటే ఇంకొక ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఈ కాయిన్ మీ దగ్గరికి తీసుకురావాలంటే మీరు కనుక దీన్ని ఒక ఐదు లక్షలకో పది లక్షలకో కొని దీన్ని పది కోట్లకో ఇరవై కోట్లకు వస్తూ వస్తాయి అంటున్నారు కదా, సో అంతకు అమ్ముకుందామని ఆశతో కనుక మీరు వెళ్తే ఫస్ట్ మీ దగ్గరికి కాయిన్ తీసుకురావడానికే మాకు అకౌంట్లో మేము పలానా ప్లేసు, అంటే మీ ప్లేస్ కానీ వాళ్ళ ప్లేస్ కానీ ఏది వద్దంటారు, మధ్యలో ఏదైనా ఒక ప్లేస్ చూస్ చేసుకుంటారు. ఆ ప్లేస్కు మీరు రండి, మేము కూడా వస్తామని చెప్తారు. సో మేము మీరు అక్కడికి రండి, మేము రావడానికి మా ఖర్చులకు మాకు ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ పంపించండి, ఎందుకంటే మిమ్మల్ని మేము ట్రస్ట్ చేసి మీ కాయిన్ ఇంత విలువైన కాయిన్ మీ దగ్గర తీసుకొని రావాలంటే మా ఖర్చులకు అలాగే మిమ్మల్ని నమ్మడం కోసం ఒక పదివేలు ఇరవై వేలు అకౌంట్లో వేయండి, మేము వస్తామని చెప్తారు. సో మీరు ఫోన్పేలోనో సంథింగ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి డబ్బులు పంపించేసి మీరు అక్కడికి వెళ్తారనుకోండి. అక్కడికి వెళ్ళినాక అప్పటికి కూడా వాళ్ళు ఈ కాయిన్ తీసుకురారు. ఎందుకంటే ఈ కాయిన్కు ఏం చేసినా ఎలా చేసినా ఆ టెస్ట్ నీడిల్ టెస్ట్ అనేది రాదు, ఆ ఉజాలా టెస్ట్ అనేది రాదు, అదంతా ఫేక్. మళ్ళీ ఏం చేస్తారంటే ఈ కాయిన్ మీకు చూపించడానికి మీరు ఆల్రెడీ పదో ఇరవై కొట్టి ఉంటారు. మీకు చూపించడానికి పలానా కార్డు ఉన్నది, పలానా వ్యక్తి దగ్గర ఉన్నది, ఆయన దీనికోసం ఇంత కష్టపడ్డాడు, ఆయనకు ఒక ముప్పై వేలు నలభై వేలు ఇస్తే మళ్ళీ మీకు ఈ కాయిన్ అనేది వస్తుంది అని చెప్తారు. అప్పుడు మీరేమనుకుంటారు, ఆల్రెడీ పదో ఇరవై వేలు పెట్టినాం కదా, ఇంకో ముప్పై వేలు నలభై వేలు పెడితే ఆ కాయిన్ మన చేతికి వచ్చేస్తుంది, మన కోట్లు వస్తాయనే నమ్మకంతో మీరు మళ్ళీ ముప్పై నలభై ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తారు. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈ ఇతనికి ఇవ్వాలి, అతని దగ్గర ఉన్నది ఈయనకి ఇవ్వాలి అలా అని చెప్పి మీకు జరుపుతూనే ఉంటారు, మీ దగ్గర డబ్బులు తీసుకుంటానే ఉంటారు. కానీ కాయిన్ మాత్రం మీ చేతికి ఇవ్వరు, మీకు చూపించరు. ఎందుకంటే మీకు చూపించారు అనుకో, ఇది ఎటువంటి పనికిరాని కాయిన్ అనేది మీకు అర్థమైపోతుంది కాబట్టి ఇలా చేయరు, చూపించరు. సో ఇలా జనాలను మభ్యపెట్టి ఫ్రీ మనీ కోసం, ఈజీ మనీ కోసం, ఈజీ మనీ ఎర్నింగ్ కోసం జనాలను మోసం చేస్తూ ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తూ, ఇప్పుడు మీరు చూసిందంతా మీకు ఆల్రెడీ మీరు పక్కన చూస్తున్నారు కదా, ఈ వీడియో అనేది వీడియో ఎడిటింగ్ ద్వారానే సాధ్యమవుతుంది. దీని ఈ కాయిన్కు ఎటువంటి లిక్విడ్ అప్లై చేసినా కానీ, దీనికి ఏం చేసినా కానీ అలాంటి టెస్టులు అనేటివి ఇది పాస్ కాదు. ఎందుకంటే ఇది ప్యూర్ కాపర్, కాపర్ అనేది అయస్కాంత వ్యతిరేకత శక్తిని కలిగి ఉండదు. సో ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏ చెప్పినా నమ్మకండి. మీ విలువైన సమయాన్ని, మీ విలువైన డబ్బును వృధా చేసుకోకండి. ఇది ఓన్లీ పని శాతగాక పుణ్యానికి పైసలు సంపాదించుకోవాలనుకునే వాళ్ళు చేసే పనులు మాత్రమే. సో కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కాయిన్స్ కోసం ఎవరైనా తిరిగి ఉంటే మీకు తెలిసిన వాళ్ళలో కానీ లేకపోతే మీ రిలేషన్స్లో కానీ ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అలాగే వారికి జరిగిన ఇన్సిడెంట్స్ను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.